sri varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి. శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. ఫోన్ నంబర్స్ 9490155891 మరియు 9550680333.
శ్రీమాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 వృషభ రాశి ఫలితాలు, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. నక్షత్ర ఫలితాల కొరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. వృషభ రాశి వారి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3. కృత్తిక 2, 3, 4 పాదాల వారు, రోహిణి 1, 2, 3, 4 పాదాల వారు, మృగశిర 1, 2 పాదాల వారు వృషభ రాశికి చెంది ఉంటారు. 2024 సంవత్సరంలో వృషభ రాశి వారి విద్యా విధానం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మే వరకు గురుదృష్టి 4వ ఇంట ఉండటం వలన చదువుపై శ్రద్ధ, ఏకాగ్రత పెరుగుతుంది. ఈ సమయంలో 12వ, 4వ ఇంటిపై శని దృష్టి కారణంగా కొన్నిసార్లు బద్ధకం కారణంగా లేదా అతి విశ్వాసం కారణంగా చదువుపై శ్రద్ధ తగ్గే అవకాశం ఉంటుంది. అయితే సంవత్సరం అంతా రాహు గోచారం 11వ ఇంటిపై ఉండటం వలన చదువులో ఆటంకాలు ఏర్పడవు. మే వరకు గురు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఎక్కువగా శ్రమ చేసి చదవాల్సి ఉంటుంది. లేకపోతే అనుకున్నంత స్థాయిలో మార్కులు రాకపోవడం జరుగుతుంది. 5వ ఇంట్లో కేతు సంచారం కారణంగా పరీక్షల సమయంలో ఏదో ఒక భయం వీరిని ఈ సంవత్సరం అంతా వెంటాడుతూ ఉంటుంది. అలాగే పరీక్షా సమయంలో కొన్నిసార్లు ఆరోగ్యం బాగుండకపోవడం వలన లేదా చిన్న చిన్న అడ్డంకులు రావటం కానీ జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా కేవలం భయంకరంగా జరిగేవి కాబట్టి వీలైనంత వరకు భయానికి లొంగకుండా ఉండటం మంచిది. అలాగే చదువు విషయంలో, పరీక్షల విషయంలో వాయిదాలు వేయకుండా ఉండటం మంచిది. మే 1 నుంచి గురుగోచారం 1వ ఇంటిలో ఉండటం వలన పరీక్షల విషయంలో ఉండే భయం తగ్గుతుంది. అంతేకాకుండా కొత్త విషయాలు నేర్చుకోవాలన్న ఆసక్తి పెరుగుతుంది. గురుదృష్టి 9వ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో గురువుల పెద్దవారి సహాయంతో చదువుల్లో మంచి ప్రగతిని సాధిస్తారు. విదేశాల్లో ఉన్నత విద్యాభ్యాసం చేయాలనుకునే విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. ముఖ్యంగా మే నుంచి ఈ విషయంలో మీరు చేపట్టిన పనులు విజయవంతం అవుతాయి. అయితే 12వ ఇంటిపై శని దృష్టి కారణంగా విదేశాలకు వెళ్ళడానికి ఒకటి కంటే ఎక్కువ సార్లు ప్రయత్నించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగం కొరకు పోటీ పరీక్షలు రాస్తున్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. గురువు దృష్టి 5వ ఇంటిపై ఉండటం వలన వీరు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. తద్వారా ఉద్యోగాన్ని పొందుతారు. 2024 సంవత్సరంలో వృషభ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఒకసారి పరిశీలిద్దాం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గురువు అనుకూలంగా ఉండడు కాబట్టి ప్రధానంగా గురువుకు పరిహారాలు చేయటం మంచిది. దీనికి గాను ప్రతిరోజు కానీ ప్రతి గురువారం కానీ గురుస్తోత్ర పారాయణం చేయటం లేదా గురుమంత్ర జపం చేయటం మంచిది. ఈ సంవత్సరంలో మీకు వచ్చే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈ సంవత్సరం అంతా కేతువు 5వ ఇంట్లో ఉండటం వలన సంతానానికి, విద్యార్థులకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కేతు ప్రభావం తగ్గటానికి ప్రతి మంగళవారం కానీ కేతు మంత్ర జపం చేయటం లేదా కేతు స్తోత్ర పారాయణం చేయటం కానీ మంచిది. సర్వే జన సుఖినో భవంతు.